హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అతీంద్రియంకు స్వాగతం. మన కంటికి కనిపించని లోకం, మనకు వినిపించని శబ్దాలు, మన చుట్టూ తిరుగుతున్న ఆత్మల గాథలు, సత్యం, అపార్థం, భయం ఇవన్నీ కలిసినప్పుడు పుడుతుంది Athindriyam. ప్రతి వీడియోలో మీరు వినబోతున్నది నిజ జీవితంలో చోటు చేసుకున్న మర్మమైన సంఘటనలు, హారర్ స్టోరీస్, ఇంకా అర్థం కాని రహస్యాలు. ఇప్పుడు అతీంద్రియ లోకంలోకి అడుగు పెడదాం. ఇది Athindriyam, భయానికి కొత్త రూపం. ఈరోజు మనం చర్చించుకోబోయే యథార్థ సంఘటన శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. ఇక కథలోకి వెళదాం. రాత్రివేళ అరణ్యాల మధ్య ఒక చిన్న గ్రామం పెద్దమడుగు. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామం. ఈ గ్రామం పేరు చెప్పగానే పక్కూళ్ళ వాళ్ళు కూడా వణుకుతారు. ఎందుకంటే గ్రామం వెనుక ఉన్న చెరువు పక్కన రాత్రి వేళల్లో ఒక ఆత్మ తిరుగుతుందనే ప్రచారం ఉంది. ఏళ్ల క్రితం ఆ చెరువులో ఒక యువతి మృతి చెందింది. ఆమె పేరు లావణ్య. ఆమె చనిపోయిన రోజు నుండి గ్రామంలో వింత సంఘటనలు మొదలయ్యాయి. పశువులు ఒక్కసారిగా చనిపోవడం, చెరువు దగ్గర ఉన్నప్పుడు అమ్మాయి నవ్వులు వినిపించడం, ఇవన్నీ ప్రజల గుండెల్లో భయం నింపేశాయి. లావణ్య ఒక స్కూల్ టీచర్. ఆమె ప్రతిరోజు సాయంత్రం చెరువు దాటుతూ ఇంటికి వెళ్తుండేది. ఒకరోజు వర్షం పడుతుండగా ఆమె మట్టిలో జారిపోయి చెరువులో పడిపోయింది. కానీ కొందరు ఏమంటారంటే ఆమెను ఎవరో తోసేశారు అని. ఆ ఘటన తర్వాత ఆమె శరీరాన్ని రెండో రోజు చెరువు పక్కనే తేలుతూ కనుగొన్నారు. ముఖం మీద వింత చిరునవ్వు, కళ్ళు తెరిచినట్లుగానే ఉన్నాయి. ఆమె మరణం తర్వాత ప్రతి రాత్రి పన్నెండు గంటల సమయంలో చెరువు దగ్గర ఒక సన్నని తెల్లటి నీడ కనిపించేది. ఎవరైనా దగ్గరికి వెళ్తే నీళ్లలోంచి ఒక స్త్రీ కేక వేసినట్లు వినిపించేది. గ్రామ పెద్దలు ఆ ప్రదేశాన్ని శాపగ్రస్తం అని ప్రకటించేసి రాత్రివేళ అక్కడికి ఎవరూ వెళ్లకుండా ఏర్పాట్లు చేశారు. ఒకరోజు ధైర్యంగా ఉన్న యువకుడు రమేష్ ఆ భూతం నిజమా, అవి కట్టుకథలా అని పరీక్షించడానికి బయలుదేరాడు. హ్యాండ్ లైట్ పట్టుకొని చెరువు దగ్గరికి వెళ్ళి గట్టిగా కేకలు వేశాడు. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉంటే ప్రత్యక్షమవ్వండి అని అంటూ బిగ్గరగా కేకలు వేయసాగాడు. తర్వాత వచ్చిన సమాధానం అదే అతని జీవితంలో చివరి మాటలుగా మారాయి.
చెరువులోంచి పొగలాగా ఏదో ఎగసి రమేష్ ముందు ఆగింది. అది ఒక స్త్రీ ఆకారం. తెల్లని చీర, తడిసిన జుట్టు, రక్తం కళ్ళలో మెరిసింది. ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టావు అని ఆమె గర్జించింది. రమేష్ కేక వేసి వెనక్కి పరిగెత్తాడు. కానీ చెరువు దారి అంతా మబ్బుతో కమ్మేసి ఎక్కడికి వెళ్ళలేకపోయాడు. తరువాతి రోజు ఉదయం గ్రామస్తులు రమేష్ శరీరాన్ని చెరువులో తేలుతూ చూశారు. అతని ముఖం మీద అదే లావణ్య యొక్క భయంకరమైన చిరునవ్వు కనిపించింది. ఇప్పటికీ పెద్దమడుగు చెరువు దగ్గర రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళిన వాళ్ళలో ఎవ్వరూ తిరిగి రాలేదని అంటారు. కొన్ని రాత్రుల్లో చెరువు నీటిలో ఒక స్త్రీ నీడ నెమ్మదిగా నిలబడినట్లు కనిపిస్తుంది. లావణ్య ఆత్మ ఇప్పటికీ తన మరణానికి న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక కథ కాదు. మన చుట్టూ ఇంకా ఎక్కడో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని నిజమైన హారర్ కథలు, మర్మమైన సంఘటనలు తెలుసుకోవాలంటే మన ఛానల్ Athindriyamని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మరో భయానక మర్మాన్ని బయట పెడదాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ఇది Athindriyam.